హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ టిప్, అందరి ఇళ్లలో కూడా ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే ఉంటాయి. వీటిని ఓన్లీ బట్టలకి పెట్టడమే కాకుండా వీటిని అయితే చాలా విధాలుగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒక 5 to 6 types అయితే రీయూజ్ చేసుకోవచ్చు. వాటిని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో చాలా షార్ట్ వీడియోస్ అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఇలా మనకి 2 in 1 plaster తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ అయితే స్టిక్ చేసుకోవాలి. మనకి కిచెన్లో హ్యాండ్స్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, ప్రతిసారి డ్రెస్కి కానీ శారీకి కానీ వాష్ చేసుకున్న తర్వాత తుడుస్తూ ఉంటాము. అలాంటి పని లేకుండా ఇలా నాప్కిన్ని కనుక కిచెన్లో స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు ఇలా హాల్లో మేకులు కొట్టుకోవడానికి అవైలబుల్గా లేదు అనుకున్నప్పుడు కబోర్డ్స్కి కానీ లేదు అంటే వాల్కి కానీ ఇలా ప్లాస్టర్ని వేసి కనుక స్టిక్ చేసుకొని దానిపైన పిల్లల ఐడి కార్డ్స్ కానీ కీచైన్స్ కానీ లేదు అంటే మన ఛార్జింగ్ వైర్స్ ఉంటాయి కదా, కేబుల్స్, అవన్నీ కూడా దానికైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. మనకి వద్దు అన్నప్పుడు ఈజీగానైతే రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జెస్ని అయితే వాడుతూ ఉంటాము. మనము ఇలా ఫ్రిడ్జెస్ క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ పైన రబ్బర్లో మాత్రం చాలా డస్ట్ అనేది ఉంటూ ఉంటుంది. మనం నార్మల్గా ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన లోపల అన్నీ తీసి క్లీన్ చేస్తూ ఉంటాం, బట్ ఈ రబ్బర్స్ని అయితే ఎప్పుడు కూడా క్లీన్ చేయం కదా. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు, చాలా ఈజీగా కూడా పోతుంది. దానికోసం కొంచెం ఏదైనా లిక్విడ్ అనేది తీసుకోవాలి. నేనైతే కొంచెం విమ్ లిక్విడ్ తీసుకున్నాను. అందులోనే కొంచెం వంట సోడా, అలాగే కొంచెం నిమ్మరసం అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం క్వాంటిటీ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులోనే. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో ఇలా రబ్బర్లోకి మొత్తం కూడా ఈ వాటర్ అనేది వేసేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 2 మినిట్స్ తర్వాత ఆ టూత్ బ్రష్తో గట్టిగా రబ్ చేసి మనం కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అనేది చాలా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. వన్స్ బ్రష్తో క్లీన్ చేసిన తర్వాత కావాలి అంటే కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మళ్ళీ ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి డస్ట్ అయితే ఉండదు. మనం ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన ప్రతిసారి కూడా ఒకసారి ఈ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఫ్రిడ్జ్ రబ్బర్స్ కానీ సైడ్స్ డోర్స్ కానీ అన్నీ కూడా ఈ లిక్విడ్తోనైతే మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ సైడ్ అన్నీ కూడా ఈ లిక్విడ్ అయితే వాడుకోవచ్చు. మనకి ఏంటంటే ఇందులో విమ్ లిక్విడ్ అన్నీ వేసాం కాబట్టి మనకి లోపల బయట క్లీన్ చేసుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. మనకి ఫ్రిడ్జ్ క్లీన్ చేయడానికి బయట చాలా లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అదేది కొనాల్సిన పని లేకుండా జస్ట్ ఇంట్లోనే సింపుల్గానైతే రెడీ చేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, నేను బ్రష్తో జస్ట్ రబ్ చేశాను, అంత డస్ట్ అనేది బయటకు అనేది వచ్చేస్తుంది. మనం ఎవ్రీ 15 డేస్ are 1 మంత్కి ఒకసారి మనకి కుదిరినప్పుడు కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఇంత డస్ట్ అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది.
సో మీరు కూడా నెక్స్ట్ టైం ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు ఇలా ట్రై చేయండి. ఫ్రిడ్జ్ అయితే చాలా నీట్గా ఉంటుంది, ఫ్రిడ్జ్ నుండి కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా హ్యాండ్ వాష్, బాడీ లోషన్ ఇవైతే వాడుతూ ఉంటాము. మనము చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఎక్కువగా ప్రెస్ చేయడం వల్ల ఎక్కువ ఎక్కువ పడిపోతుండే, అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు ప్రెస్ చేసినా సరే ఎక్కువ క్వాంటిటీ పడకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా మనకు ఒక రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ని ఇలా పైన భాగంలో వేసేసి కనుక పెట్టేసాము అనుకోండి, వాళ్ళు ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే ఓన్లీ కొంచెం క్వాంటిటీ లిక్విడ్ మాత్రమే బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, మెయిన్గా ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు అన్నెసెసరీగా అంత లిక్విడ్ అనేది వేస్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి. టిప్, ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ అయిపోయినాయి, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అవన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకోండి, వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా అంటే మనకి నార్మల్గా బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ వ్యాలెట్ అయితే క్యారీ చేస్తూ ఉంటాము. మనకి వ్యాలెట్లో మనకి డెబిట్ కార్డ్స్ కానీ, credit cards, PAN card, Aadhaar card అన్ని రకాల కార్డ్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉంటాము. మనం డైరెక్ట్గా వ్యాలెట్లో పెట్టడం వల్ల కొన్నిసార్లు డిఫరెంట్ డిఫరెంట్ రోస్ ఉంటాయి కదా వ్యాలెట్లో, అక్కడ ఇక్కడ పడిపోతుంటాయి. మనకి ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు అయితే దొరకవు. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని ఫెవిస్టిక్తో కానీ లేదు అంటే స్టాప్లర్స్తో కానీ ఇలా పిన్స్ చేసేసి అందులో కనుక పెట్టేసి మనం వ్యాలెట్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి అన్ని కార్డ్స్ ఒకే దగ్గర ఉంటాయి, చాలా ఈజీగా దొరుకుతాయి, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సపరేట్ హోల్డర్ కొనాల్సిన అవసరం లేకుండా జస్ట్ స్టిక్కర్ ప్యాకెట్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీ ఎగ్స్ తెచ్చుకున్నా సరే, ఒక డజన్ హాఫ్ డజన్ తెచ్చుకున్నా సరే, మనం చాలామంది ఏంటి అంటే ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు, లేదంటే కవర్లో అలానే పెట్టి వదిలేస్తూ ఉంటారు. మిస్ అయ్యి మన చేయి తగిలింది అనుకోండి, కవర్ పడిపోతే అన్నీ కూడా వేస్ట్గా పడిపోతూ ఉంటాయి. ఆన్లైన్లోనైతే మనకి ఈ ఎగ్స్ని స్టోర్ చేసుకోవడానికి చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. మనకు ఏది కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే సింపుల్గా ఈ ఎగ్స్ స్టోర్ చేసుకోవడానికి బాక్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, మనం వేస్ట్ అని పక్కన పడేయకుండా ఇలా మనకి కావాల్సిన క్వాంటిటీ, ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని వాటర్ బాటిల్ క్యాప్స్ అయితే తీసుకోవాలి. వెనక 2 in 1 plaster వేసేసి మనం స్టిక్ చేసి కనుక అందులో కనుక మనం ఎగ్స్ని ఫిక్స్ చేసాము అనుకోండి, మనకి కదలకుండా ఉంటాయి. కింద పడిపోయినా సరే ఆ మూత గట్టిగా పెడతాం కాబట్టి ఎగ్స్ అయితే డ్యామేజ్ అవ్వకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, కొన్ని డేస్ మనం కుక్కర్ వాడిన తర్వాత వాచర్ అనేది లూజ్ అయిపోతుంది. అప్పుడు ఏంటంటే ఆ వాచర్ని పక్కన పడేసి మనం కొత్త వాచర్ అయితే కొనుక్కుంటూ ఉంటాం కదా, ఆ పక్కన పడేసే బదులు దాన్ని అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. అందరి ఇళ్ళలో కూడా కామన్గా బట్టల క్లిప్స్ అయితే ఒక డజన్ 2 డజన్స్ అయితే ఉంటుంటాయి. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ బట్టలను అయితే వాష్ చేసినప్పుడు క్లిప్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, మనం కవర్లో వేసి ఎక్కడో పెడుతుంటాం, కావాలి అనుకున్నప్పుడు అయితే దొరకవు. అలాంటప్పుడు ఈ వాచర్కి ఫిక్స్ చేసేసి మనకు కనిపించే దగ్గర కనుక హ్యాంగ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి నీట్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా దొరుకుతుంది. మనం ప్రతిసారి వెతుక్కోవాల్సిన పని అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం జర్నీస్కి వెళ్ళేటప్పుడు సీజర్ కానీ నైఫ్ను కానీ క్యారీ చేసేటప్పుడు డైరెక్ట్గా మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, ఆ ఎడ్జెస్ అనేది చాలా షార్ప్గా ఉంటాయి. సో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు చూడక హ్యాండ్ బ్యాగ్లో కనుక చేయి పెట్టారు అనుకోండి, వాళ్ళ చేయి అంతా కట్ అయిపోతుంది, చాలా పెద్ద ఇంజూరీ అయితే అవుతుంది.
అలాంటి ప్రాబ్లం అవ్వకుండా ఉండాలి, ఈజీగా క్యారీ చేసుకోవాలి అంటే మనకి పెన్ క్యాప్స్ ఉంటాయి కదా, ఆ పెన్ క్యాప్స్ని ఇలా ఎడ్జెస్కి పెట్టేసి క్లోజ్ చేసేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, ఇంజూరీస్ అవుతున్నాయి టెన్షన్ ఉండదు, మనకి కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ లగేజ్ బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ ఈవెన్ చిన్నపిల్లలు ఉన్నా సరే మనకి ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో గ్రాసరీస్ కానీ ఏదైనా సర్ఫ్ కానీ ఇలా ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా డైరెక్ట్గా ఓపెన్ చేసి పెట్టడం వల్ల మనం ఎప్పుడైనా కావాలి వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల ఎక్కువ క్వాంటిటీ అయితే పడిపోతూ ఉంటుంది. అప్పుడు రిమైనింగ్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో అలా వేస్ట్ అవ్వకుండా ఒకవేళ మన గ్రాసరీ అయితే పురుగు పట్టేస్తుంది గాలి తగలడం వల్ల. సో అలా పురుగు పట్టకుండా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా మనకి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఒక చిన్న వాటర్ బాటిల్ తీసుకొని నైఫ్ని కొంచెం హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని వాటర్ బాటిల్ని అయితే వీడియోలో చూపించినట్టుగా ఓన్లీ పైన పార్ట్ని మాత్రమే కట్ చేసుకోవాలి. మనకి మొత్తం పార్ట్ అయితే అవసరం ఉండదు, జస్ట్ ఈ పైన పార్ట్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. మెయిన్గా బాటిల్ కట్ చేసేటప్పుడు నైఫ్ అనేది మంచిగా హీట్ చేసుకోవాలి, అలాంటప్పుడు తొందరగా కట్ అవుతుంది. సో నేను నార్మల్ హీట్ చేశాను కాబట్టి కొంచెం టైం అయితే పట్టింది. ఇలా ఓన్లీ పైన పార్ట్ చేసుకొని మనకి ఇక్కడ ఏదైతే మనం కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్లోకి ఏదైతే వాటర్ బాటిల్ ఉంటుంది కదా దాన్ని లోపలికి ఫిక్స్ చేసేసి అది కదలకుండా ఉండడానికి రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ను వేసి ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ క్యాప్ని కావాలి అనుకున్నప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు, వద్దు అనుకున్నప్పుడు అయితే క్లోజ్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా గ్రాసరీ ఏదైనా ఐటెం కావాలి తీసుకోవాలి అనుకున్నప్పుడు అందులో నుండి జస్ట్ ఆ క్యాప్ ఓపెన్ చేసేసి గిన్నెలోకి మనం కావాల్సిన క్వాంటిటీ వేసుకోవాలి. రిమైనింగ్ క్వాంటిటీ అనేది మనం క్యాప్ పెట్టి కనుక క్లోజ్ చేసాము అనుకోండి, వేస్ట్ అయిపోతుందన్న టెన్షన్ ఉండదు, పురుగు పడుతుందన్న టెన్షన్ అయితే ఉండదు. చిన్నపిల్లలు ఉన్నా సరే ఆ ప్యాకెట్ వాళ్ళకు ఓపెన్ చేయడానికి అయితే రాదు కాబట్టి కింద పడిపోతుందన్న టెన్షన్ కూడా ఉండదు. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అయితే ఉంటూ ఉంటాయి కదా, మనం వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మన ఇంట్లో సోప్ బాక్సెస్ కనుక అవైలబుల్గా లేవు అనుకోండి, దీన్ని సోప్ బాక్స్లో అయితే వాడుకోవచ్చు. మనం ఇందులో డైరెక్ట్ కనుక సోప్ వేసాము అనుకోండి, ఆ వాటర్ అనేది పోకుండా అందులోనే ఉండేసి సోప్ అంతా మెత్తగా నానిపోతుంది. మనకి 10 డేస్ 15 డేస్ రావాల్సిన సోప్ కాస్త జస్ట్ 2-3 డేస్లోనే మొత్తం కూడా కరిగిపోతూ ఉంటుంది. మనకు అలా కరిగిపోకుండా ఉండాలి అంటే ఈ బాక్స్కి హోల్స్ అయినా చేసుకోవచ్చు. ఒకవేళ హోల్స్ చేసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇలా ఒక 2 క్యాష్ రబ్బర్స్ తీసుకొని అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి వేసేసుకొని దానిపైన ఈ సబ్బుని కనుక ఫిక్స్ చేసి పెట్టాము అనుకోండి, ఏదైనా ఎక్స్ట్రా వాటర్ పడ్డా కూడా వాటర్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. సో సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. చాలా డేస్ వరకు అయితే సోప్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, కార్తీక మాసం స్టార్ట్ అయింది అనగానే అందరూ కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపాలు, దానితో పాటు 365 ఒత్తులు అయితే తులసి కోట దగ్గర కాలుస్తూ ఉంటారు. సో మనకు ఏంటంటే ఒత్తులు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగానైతే చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేను చేయరాదు అనుకునే వాళ్ళైతే ఒకసారి ఈ వీడియో చూడండి, వాళ్ళు కూడా చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు.
మనకి బయట పూజ స్టోర్స్లో కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే సింపుల్గా మన ఫ్రీ టైంలో ఎన్ని ఒత్తులు కావాలి అంటే అన్ని ఒత్తులు అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం కాటన్ అయితే మనం చేయాలి అనుకునే ముందు రోజు కొంచెం ఎండలో పెట్టుకోండి. తర్వాత కొంచెం ఇలా అందులో నుండి గింజలన్నీ తీసేసి ఇలా కాటన్ అయితే నీట్గా చేసుకోవాలి. తర్వాత మనం ఒత్తులు చేసేటప్పుడు విభూతిని కానీ ఆవు పాలని కానీ యూస్ చేయాలి. నేనైతే విభూతిని యూస్ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా కొంచెం కొంచెం క్వాంటిటీ కాటన్ని తీసుకొని ఇలా పైనకు లాగేసి గట్టిగా ఇలా రబ్ చేసాము అనుకోండి, పైన ఒత్తిలాగా రెడీ అయిపోతుంది. రిమైనింగ్ కింద పార్ట్ని ఇలా క్లోజ్ చేసి పెట్టాము అనుకోండి, మనకి పువ్వు ఒత్తి అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల ఒత్తి అనేది కూడా చాలా మంచిగా నిలుస్తుంది. మనం మెయిన్గా ఉసిరి దీపాలపైన పెడుతూ ఉంటాం కాబట్టి ఒత్తులు అయితే మంచిగా నిలుస్తాయి. ఇలా చేయడం వల్ల మనకి నిమిషాల్లో ఎన్ని ఒత్తులైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఒత్తికి పైన భాగంలో కావాలి అంటే కుంకుమని కూడా అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ ప్లెయిన్గానే చేశాను, కావాలి అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. I hope tips అన్నీ కూడా నచ్చాయి.